సార్, ఈ సీజన్ లో పెద్దవాళ్ళకి ఆర్థరైటిస్ కామన్, ముడుకుల నొప్పులు కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, కామన్ గా వస్తూ ఉంటాయి. బేసిక్ గా ఇలాంటి సీజన్ వింటర్ సీజన్ లో అయితే ఇంకెక్కువగా అనిపిస్తూ ఉంటాయి, ఎందుకు?
సో ఏంటంటే అండి, ఈ వింటర్ సీజన్లో ఈ ఏజ్ రిలేటెడ్గా కానీ మోస్ట్లీ ఏంటంటే పెద్దవాళ్ళకి ఏంటంటే ఈ నొప్పులు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. సో పెద్దవాళ్ళకనే కాదు, జనరల్గా ఏ టైమ్స్లో అన్నా నొప్పులు ఈ చలికాలంలో ఎక్కువయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఈ మజిల్కి సంకోచించడం, వ్యాకోచించడం, సో కాంట్రాక్షన్ రిలాక్సేషన్ అని డిఫరెంట్గా ఉంటాయండి. సో మనం హాట్ వాటర్ వేసుకుంటే ఎందుకు రిలాక్స్ అవుతాం అంటే, సో ఒక కండరాన్ని కానీ మనం ఏదైనా తీసుకుంటే, సో కోల్డ్ వాటర్ వేస్తే కాంట్రాక్షన్ అవుతాయి, అంటే దగ్గరికి వ్యాకోచిస్తుంటాయి. సో వేడి నీళ్ళు వేస్తే రిలాక్సేషన్ అవుతుంటాయి, కొద్దిగా ఎక్కువ సాగుతూ ఉంటాయి. సో ఇదే మన బాడీ మెకానిజము. సో ఏదైనా హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ ఎందుకు మనం రిలాక్స్ అవుతాం అంటే దీనికే అవుతుంది. సో బయట వెదర్ చాలా వరకు కోల్డ్గా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మజిల్స్ ఏంటంటే కాంట్రాక్షన్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మజిల్ కాంట్రాక్షన్ అవుతూ ఉన్నాయో పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో అందుకే వీళ్ళకి ఈ ఈ వెదర్ సీజన్లో, సో ఈ చలికాలంలో ఏంటంటే పెద్దవాళ్ళు ఎక్కువగా పెయిన్స్ దేనికి కంప్లైంట్ చేస్తారంటే దీనికే కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో దీని నుంచి ఎలా అధిహోరించడం, ఎలా బయటపడటం అంటే అండి, ఒకటి మజిల్ని, సో కండరాల్ని అలాగే నిలవటం. సో ఈ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సో ఏంటంటే ఎక్కువసేపు కూర్చొని ఉండి ఉంటుంటారు. సో దీనివల్ల ఇంకా ఎక్కువ కాంట్రాక్షన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కువసేపు కూర్చోకుండా తగినంత వ్యాయామం చేయటం, సో ఎక్సర్సైజ్ చేయటం, సో కాళ్ళు కానీ ఇవి కానీ సో అలా ఎక్కువసేపు కూర్చొని ఉండకుండా కొద్దిసేపు నడవటం, సో ఏదైనా ఒక ఆర్గాన్ని కానీ ఒక మజిల్ కానీ అలాగే ఉంచకుండా కొద్దిగా ఎక్కువసేపు వాకింగ్ చేయటం, సో ఆ మజిల్ అలా రిలాక్సేషన్లో ఉంచకుండా కొద్దిగా మనం వ్యాయామం చేస్తూ ఉంటే చాలా వరకు ఈ పెయిన్స్ అనేవి బెటర్గా ఉంటాయి. సో దీంతో పాటు హాట్ వాటర్ బాత్, సో ఏంటంటే స్నానం చేసినప్పుడు వేడి నీళ్ళతో స్నానం చేయటం, ఇంకొద్ది నొప్పులు రిలాక్సేషన్గా ఉంటాయి. సో దీంతో పాటు ఏంటంటే వింటర్ అనేటప్పటికి చాలా మంది వాటర్ తక్కువ తాగుతూ ఉంటారు. సో ఏంటంటే ఈ వాటర్ తక్కువ తాగినా డీహైడ్రేషన్ అయినా సరే ఈ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో తగినంత వాటర్ తీసుకొని తగినంత వ్యాయామం చేస్తూ సో హాట్ వాటర్ బాత్ చేస్తూ ఉంటే వీలైనంత వరకు పెయిన్స్ చాలా వరకు రిలీఫ్ వస్తూ ఉంటాయి.
ఓకే సార్, ఇదే అంటే వయసుతో సంబంధం లేకుండా జనరల్ గా అంటే మనందరూ కూడా కొంతమంది వయసులో ఉన్న వాళ్ళకి కూడా కూడా నొప్పులు వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు దుంపల శాతం తగ్గించాలి, బంగాళదుంపలు కావచ్చు, ఈ వాతం చేసే దుంప శాతం తగ్గించాలి, అప్పుడైతేనే మీకు కొంచెం ఇంకా బాగా రిలాక్సేషన్ అవుతూ ఉంటది అంటారు. సో అసలు ఈ వెజ్జీస్ లోని ఈ బంగాళదుంప కావచ్చు, టమాటోస్ కావచ్చు, ఇవన్నీ నిజంగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయా?
సో ఏంటంటే అండి, ఇది జనరల్గా ఈ దుంప జాతులు కానీ, సో ఏమైనా గ్రౌండ్లో చూసేవి, సో దీన్ని ఏమంటారు, పొటాటోస్ కానీ చిలకడ దుంప కానీ, సో కంద కానీ, సో ఇలాంటివి ఏంటంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయమని అంటారు. సో దేనికి అవాయిడ్ చేయమంటారంటే అండి, వీటి వల్ల పెయిన్స్ దేనికి ఎక్కువ ఉంటాయి, ఇవి రిచ్ ఇన్ కార్బోహైడ్రేట్స్. మనం జనరల్గా మోకాళ్ళ నొప్పులు కానీ ఇవన్నీ దేనికి వస్తాయి, జనరల్గా ఒబేస్ పీపుల్కి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అంటే ఉన్న ఈ వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ ఉన్నవాళ్ళు. సో ఈ పొటాటోస్లో కానీ వీటిలో కానీ ఏంటంటే rich in carbohydrates. So carbohydrate food చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు తీసుకున్న కన్జంప్షన్, తీసుకున్న ఫుడ్లో పాటు ఈ కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఇంకా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే కార్బోహైడ్రేట్ ఫుడ్ అవాయిడ్ చేయాలండి. అది దుంపజాతే కానీ రైస్లే కానీ. సో వీలైనంతకు కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గిస్తే వీళ్ళకి pain చాలా వరకు తగ్గే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి.
రైట్. సో ఎవరైతే ఆర్థరైటిస్ తో బాధపడుతున్నారో, అలాగే ఫీవర్స్ తోని కఫ్ కోల్డ్ తో బాధపడుతున్నారు, ఖచ్చితంగా ఇలాంటి ట్రీట్మెంట్స్ అంటే వేడిగా ఉండడం కావచ్చు, మీ రూమ్ సెనారియోస్ కొంచెం వేడిగా ఉంచుకోవడం, వెచ్చగా ఉంచుకోవడం ఇలాంటి జరుగుతూ ఉంటే సో ఇది ఈ వింటర్ లో మిమ్మల్ని మీరు సేఫ్ గా ఉంచుకోవచ్చు అని హేమంత్ గారు చెప్పారు. So right, thank you sir, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.